సో ఇప్పుడు కొంచెము కలిపినా ఏం కాదు, మందు గ్యాప్ రాకుండా చూసుకో.
ఇంకా ఏం కలిపేదేం లేదు. ఓకే.
ఒకటి వాడేది ఇప్పుడు మనకు బెటర్ లేకుంటే వదిలేయచ్చు.
అదేలే.
ఇప్పుడు ఈ గ్యాప్లో నీకు ఏం డిఫరెంట్ అనిపించింది అంటావు?
కొంచెం నొప్పులు తగ్గినట్టే అనిపించింది. అంటే ఒకటి కాదు కదా, ఇంకా ఒకటి ఒకటి ఏదైనా టోటల్గా అయితే కొద్దిగా తగ్గినట్టు అనిపించింది.
అదే ఏదైనా నొప్పులు బెటర్ అనిపించింది, వాపు అసలు వాపు లేదు, నొప్పులు
నొప్పులు బెటర్ అనిపించింది. వాపేం లేదు అసలు. అసలు వాపు ఎప్పుడు లేదు నాకు. నొప్పులు ఒక్కటి మాత్రము ఇంతకుముందు రెండింటికి ఉండేది, ఇప్పుడేమో కొద్దిగా ఒకటి తగ్గింది, ఇదైతే కొద్దిగా ఉంది.
కొంచెం కొంచెం బెటర్.
కొంచెం బెటర్.
అట్లనే కంటిన్యూ చేసుకో. ఇవి అయితే గ్యాప్ ఇయ్యకాకు, అంటే ఉపయోగం ఉండదు గ్యాప్ ఇస్తే.
ఓకే. అదే.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు లీటర్ తీసుకొని అర లీటర్ తీసుకొని వేసుకొని ఊరికే తూతు మంత్రం చేస్తే చచ్చిపోవు.
ఆహా, అట్లా కాదు, అదేలే.
ఆహా, అవి చదలు అవి మెడిసిన్ కానీ అంతే.
ఆ, అదేలే.
ఇది మనకు కొంచెము పర్వాలేదు అన్నప్పుడు కంటిన్యూ చేసుకుంటే బాగుంటుంది.
కంటిన్యూగా.
తగ్గలే వదిలే, దాని జోలి పోవద్దు.
అదేలే.
మందులు వాడినాము బాగుంది, కొంచెం బెటరు, పోయినసారికి ఇప్పటికి కొంచెం బాగుంది, కొంచెం బెటర్ అనిపిస్తుంది, పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది.
మళ్ళీ ఇంకొంచెం బాగుంటే.
ఇది పది రోజులకు ఒకటి.
ఆ.